కాకినాడ జిల్లా కోటనందూరులో మస్జిదే రసూల్ మసీదులో అత్యంత భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు ఈద్ ప్రార్థనలు ఘనంగా జరుపుకున్నారు. అనంతరము ముస్లిం సోదరులు ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా మసీదు కమిటీ సెక్రటరీ షేక్ మీరాబాయి మాట్లాడుతూ, రంజాన్ అనగా దానము ఏకేశ్వరుడు అయిన సృష్టికర్త అల్లాహ్ పేరు మీద విశ్వాసంతో ఉండి సమాజంలో ఉన్న బీదలను, ఆకలి దప్పికలతో ఉన్న వారిని ఆదుకోవాలని, దానం చేసేటప్పుడు మరొకరికి తెలియకుండా దానం చేయాలని, మన సుఖముల కోసం కాకుండా ఇరుగు పొరుగు వారిని కూడా సుఖముగా ఉండాలని కోరుకోవాలని, అప్పుడే అల్లాహ్ ఆశీస్సులు ఉంటాయని తెలియజేశారు. ముఖ్యాతిథిగా విచ్చేసిన జనసేన నాయకుడు అంగారెడ్డి రాజశేషు మాట్లాడుతూ, భారతదేశం ఒక లౌకిక రాజ్యమని, ఈ దేశంలో వివిధ మతాలు ఆచారాలు ఉన్నా హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ బాయ్ బాయ్ అని జీవిస్తారని, ప్రతి మతాన్ని, ఆచారాలను గౌరవించిన నాడే ఈ దేశం ప్రగతి పదంలో ముందుకు పోతుందని తెలియజేస్తూ ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రముఖ వ్యాపారవేత్త వెలగా వెంకటకృష్ణరావు, జనసేన నాయకుడు రాజశేషు ఏర్పాటు చేసిన డ్రింక్స్, ఫ్రూట్స్, బిస్కెట్స్, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మసీదు కమిటీ ప్రెసిడెంట్ ఎండి ఆదం ఖాన్, కోశాధికారి పఠాన్ నాగూర్, జనసేన పార్టీ గ్రామ నాయకులు అల్లు రాజబాబు, మంత్రి ప్రగడ ఫణీంద్ర కుమార్, పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతు. ముందుగా ఆంధ్రప్రదేశ్ ముస్లిం సోదరులకు, హిందూ సోదరులకు, అలాగే ఈ మీడియా చూస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో మసీద్ రసూల్లో రంజాన్ ఈద్ నమాజ్ యొక్క వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. రంజాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, రంజాన్ ప్రారంభం నుండి ముప్పై రోజులు కటిక ఉపవాస దీక్షలు చేస్తూ ముస్లిం సోదరులందరూ బీదల యొక్క హక్కును నెరవేరుస్తూ, అలాగే దాన ధర్మాలు చేస్తూ, కుటుంబంలో బీదవారికి దానం ధర్మాలు చేస్తూ, అలాగే బీదలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇఫ్తార్ సమయంలో అన్నదానాలు, ధనదాన దాన ధనం యొక్క దానాన్ని, అలాగే వస్తువు రూపంలో దానాన్ని ఈ యొక్క రంజాన్ నెలలో చేయడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా ఈ మసీదులో రాత్రి సమయంలో తరావీ నమాజులు అనగా ప్రార్థనలు ముప్పై రోజులు చేసుకోవడం జరిగింది. ఈరోజు సంతోషంతో ఈ యొక్క ఈదుల్ ఫితర్ ఈద్ నమాజ్ని ఘనంగా కోటనందూరు మండల ముస్లిం సోదరులందరూ కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ముస్లిం సోదరులకు మన మన తోటి హిందూ ముస్లిం బాయి బాయి అంటూ హిందూ సోదరులు కూడా సోదరులు మన రాజేష్ గారు, అలాగే సోదరులు మన వెలగా వెంకట రంగనాయకులు గారు కొన్ని ఫ్రూట్స్, అలాగే డ్రింక్స్, బిస్కెట్స్ మన ముస్లిం సోదరులందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా ఈద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను.
భారతదేశ ముస్లిం సోదరి సోదరిమణులందరికీ ఈ పవిత్ర మాస రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు తుని నియోజకవర్గం కోటనందూరు మండల మసీదులో మన మీరాబాయి గారి ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు రంజాన్ నమాజు ఘనంగా చేసి వేడుకలు జరుపుకున్నారు. దీనికి మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీ నీ మతాన్ని పూజించు, పరమతాన్ని గౌరవించు అనే సదుద్దేశంతో నేను ఈ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఈ పవిత్ర మాసాన్ని వాళ్ళు ఎంతో పవిత్రంగా ఉపవాస దీక్షలు చేపట్టి ఈ నెల రోజులు కూడా భారతదేశం అంతా సుఖ సంతోషాలతో కలగాలని చెప్పి అల్లాని వీళ్ళు ప్రార్థనలు చేస్తారు. ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, ఎటువంటి తారతమ్యాలు లేకుండా హిందూ ముస్లిం బాయి బాయ్ అనే ఏకదాటితో అందరూ కూడా సోదరభావం కలిగి ఉంటారు. అందుకే మన భారతదేశం పవిత్రమైన భారతదేశం అని మనం చెప్పుకుంటాం. ఈ ఈరోజు వీళ్ళ ఆహ్వానం మన్నించి ఈ ముస్లిం సోదరులకు ఏదో తోచినంతగా నేను ఈ ఫ్రూట్స్ పంచిపెడదామని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి నేను వచ్చాను. వీళ్ళందరినీ కూడా సోదరభావంతో అందరం కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్పి కోరుకుంటూ వీళ్ళందరికీ మళ్ళీ రంజాన్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం. తుని నియోజకవర్గం కోటనందూరు మసీదు కోటనందూరు పరిసర ప్రాంత ముస్లిం ప్రజలందరికీ రంజాన్ ఈద్ ముబారక్. అస్సలాము.